Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, ప్రియ విశ్వాసి, ఈ డిసెంబర్ నెల ప్రారంభంలో నీవు ఏ దుఃఖముతో ఉన్నావో, మరి ఎటువంటి విచారముతో నీవు బాధపడుతూ మరి దేవుని మీద నమ్మిక ఉంచి విశ్వాసముతో ఆయనకు మొరపెడుతున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో మరి నీ దుఃఖాన్ని కొట్టివేసి, నీ యొక్క విచారాన్ని కొట్టివేసి నీకు నిత్య ఆనందాన్ని కలుగ చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరబడును గాక. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరం కలిగిన దేవ, ఈ గొప్ప వాగ్దానం ప్రభువా మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. అవును ప్రభువా, మరి లోకస్తులెవరూ మా విచారాన్ని కొట్టివేయలేరు, కానీ ప్రభువా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు నీవు మాత్రమే తండ్రి మాకు సంతోషం ఇచ్చి మా యొక్క దుఃఖాన్ని కొట్టివేసి విచారాన్ని తొలగిస్తారని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Thank you.